వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్యను అధిక మెజారిటీతో గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ పోచమ్మ మైదానంలోని అబ్నూస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన తూర్పు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు, ఎంపీ అభ్యర్థి కడియం కావ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ ఆరు గ్యారంటీలోని ఐదింటిని వంద రోజుల్లో అమలు చేశామన్నారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలలో అభ్యర్థుల కొరత ఉందని, మోదీ పాలనలో అదానీ, అంబానీ ఆస్తులు పెరిగాయని మండిపడ్డారు. ఈ సందర్భంగా కాంగ్రెస్లో చేరిన పలువురికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
కావ్య ఈరోజు దయచేసి మరి ఆ బీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకులందరికీ కూడా
జరిగింది. ఆ విధంగా నేను కేవలం కడియం శ్రీహరి గారి కూతుర్నే కాదు, నేను ఒక.
ఈరోజు.